నార్త్ ఇండియాలో ఎస్సీ లిస్టులో రెండు ప్రధానమైనటువంటి కులాలు ఉన్నాయి. ఒకటి చమార్లు, వీళ్ళే మాదిగ సోదరులు. రెండవది భంగీలు, వాల్మీకులు లేదా రెల్లి సోదరులు, వీళ్ళే రెల్లీలు అనమాట. మాదిగలతో మేము పోటీ పడలేకపోతున్నాం కాబట్టి ఎస్సీ రిజర్వేషన్ని ముక్కలు చేయాలి, వర్గీకరించాలి అనేటటువంటి నినాదం ఈ నార్త్ ఇండియన్ మాదిగలు రెల్లీల మధ్య మొదలైంది మిత్రులారా. వాళ్ళ యొక్క గొడవతో మొదలైంది. ఇది మొట్టమొదటిసారిగా పంజాబ్ రాష్ట్రంలో 1970స్లో ఈ గొడవ మొదలైంది మిత్రులారా. ఇక్కడ మాదిగలంతా కూడా సిక్కు మతాన్ని ఫాలో అయినటువంటి మాదిగ సోదరుడైనటువంటి రావిదాసి అనేటటువంటి గురువుగారి యొక్క విధానాన్ని ఫాలో అయ్యారు. అలాగా సిక్కు మతంలోకి కన్వర్ట్ అయినటువంటి మాదిగ చమార్ సోదరులను రావిదాసీలు ఆర్ రామదాసియాలు అంటారు. ఇక అలాగే మరొక వర్గం, డామినెంట్ ఎస్సీ వర్గమైనటువంటి రెల్లీలు, వాళ్ళే భంగీలు. వీళ్ళు కూడా సిక్కు మతంలోకి కన్వర్ట్ అయ్యారు మిత్రులారా పంజాబ్లో. వీళ్లను మాజాబీ సిక్కులు అంటారు. ఎందుకంటారంటే సిక్కు మతంలో 10 మంది గురువులు ఉన్నారు. 9వ గురువు గురు తేజ్ బహదూర్ని ముస్లిం రాజుల యొక్క అరాచకం కారణంగా ఢిల్లీలో చంపేసి ఆయన యొక్క శరీరాన్ని ముక్క ముక్కలుగా ఛిద్రం చేసి పారేశారు మిత్రులారా. ఆయన యొక్క శరీరం కూడా దొరకలేదు. అతని యొక్క కొడుకు ఆ శరీరం కోసం తన వారిని పంపించిన రికవరీ చేయలేకపోవడంతో ఈ శరీరం యొక్క ముక్కల్ని వెతికి పట్టుకుని సేకరించి చనిపోయినటువంటి గురువు గారు కొడుకైనటువంటి గురు గోబింద్ సింగ్, ఆయనే 10th గురువు. ఆయనకి ఈ రెల్లి సోదరులు వెతికి శరీరం ముక్కలంతా తీసుకొచ్చి తన తండ్రి యొక్క శరీరాన్ని కొడుకు అప్పగించడం జరిగింది మిత్రులారా. వీరి యొక్క ధైర్య రెల్లి సోదరుల యొక్క, భంగి సోదరుల యొక్క ధైర్య సాహసాలకు మెచ్చి నెక్స్ట్ లాస్ట్ గురు 10th గురు అయినటువంటి గురు గోబింద్ సింగ్ తన తండ్రి యొక్క శరీరాన్ని తీసుకొచ్చారనేటటువంటి ఈ రెల్లి సోదరులు తీసుకొచ్చి తనకు అప్పగించారనేటటువంటి ఉద్దేశంతో వారిని కూడా అన్టచబుల్స్ అయినటువంటి, అంటరాని వారైనటువంటి ఆ రెల్లి సోదరులను కూడా సిక్కు మతంలో చేర్చుకున్నారు. వీళ్ళు నిజమైన విశ్వాస పాత్రలు. మాజాబీ అంటే విశ్వాసం కలిగిన అనేటటువంటి మీనింగ్ అరబ్ వర్డ్ మిత్రులారా. వారికి ఆ విధంగా ఈ రెల్లి సోదరులు కన్వర్ట్ సిక్కులుగా మారినటువంటి వీరిని మాజాబీ సిక్కులు అంటారు. ఈ పంజాబ్లో ఈ యొక్క మాదిగ సిక్కులు, రావిదాసి సిక్కులకు మాజాబీ సిక్కులకు జరిగినటువంటి గొడవే ఈ ఎస్సీ వర్గీకరణకు కారణమైంది మిత్రులారా. దీన్ని బేస్ చేసుకుని ఎస్సీ రిజర్వేషన్ 50-50, పంజాబ్లో 33% పాపులేషన్ ఎస్సీలే. The highest, the biggest and concentrated SC population in Indian states పంజాబే మిత్రులారా. వీళ్ళు కలిసి ఉంటే ప్రమాదమని జాట్ సిక్కులందరూ కలిసి, అప్పర్ క్యాస్ట్ సిక్కులందరూ కలిసి వీళ్లను రెండు ముక్కలుగా విభజించారు. ఎస్సీ రిజర్వేషన్ని ఇరు వర్గాలకు 50-50 చేసి పంచడం జరిగింది మిత్రులారా. 1975లో కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ యొక్క మాదిగ చమార్ సిక్కు వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తే కాన్షీరామ్ గారు. ఈ యొక్క మాదిగ చమార్ సిక్కు వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తే మన రీసెంట్గా పంజాబ్ చీఫ్ మినిస్టర్గా వచ్చినటువంటి చరణ్జిత్ సింగ్ చన్నీ గారు. ఈ మాజాబీ సిక్ అంటే రెల్లి సిక్ వర్గం నుంచి ఇండియాలో హైయెస్ట్ పొజిషన్కి వెళ్ళినటువంటి వ్యక్తే మన ex home minister of India Buta Singh గారు మిత్రులారా. ఈ పంజాబ్ రిజర్వేషన్ ఆ విధంగా ఎస్సీ రిజర్వేషన్ 1975లో విభజిస్తే, చంద్రబాబు నాయుడు 2000 సంవత్సరంలో ఇక్కడ చట్టం చేస్తే దీన్ని బేస్ చేసుకుని కృష్ణమాదిగ ఇద్దరు కలిపి ఈ చట్టం చెల్లదని 2004లో సుప్రీంకోర్టు కొట్టేస్తే, సుప్రీంకోర్టు కొట్టేసింది కాబట్టి ఎస్సీ వర్గీకరణ చెల్లదని పంజాబ్లోని కొంతమంది మిత్రులు మళ్ళీ హర్యానా హైకోర్టుకి, పంజాబ్ హైకోర్టుకి వెళితే 31 సంవత్సరాలుగా అమలు జరుగుతున్నటువంటి ఆ చట్టాన్ని కూడా కొట్టేశారు మిత్రులారా. బహుశా ఎస్సీ వర్గీకరణ వల్ల ఏమి సమస్యలు వస్తాయనేది చేయించినటువంటి చంద్రబాబుకి కృష్ణమాదికి కూడా తెలిసి ఉండకపోవచ్చు.